Hello all, welcome to our channel Tech Garden Guru. ఈరోజు మేము యాక్చువల్గా మా దాంట్లో మంచి చిక్కుడుకాయలు వచ్చాయండి. రేపు రథసప్తమి అంట, చిక్కుడు వండుకుంటారంట అందరూ. సో అందుకని చిక్కుడుకాయలు కోసాం. దాంతోపాటు టమాటా కూడా కోసామండి మా టెర్రస్ గార్డెన్ నుంచి. సో మా ఇంట్లో వెయింగ్ మిషన్ ఉంది, అసలు ఎంత వచ్చాయి అని ట్రై చేసామన్నమాట. ఫస్ట్ ప్లేట్ పెడదామండి. సో ప్లేట్ మనకి ఎంత ఉంది, ఆల్మోస్ట్ పావు కేజీ ఉందండి. సో ఇప్పుడు వచ్చిన టమాటాలు వేద్దాము. టమాటాలు చూసారు అసలు ఎంత బాగున్నాయో, అసలు అంటే మంచి ఇది వచ్చిందనమాట. తర్వాత చెర్రీ టమాటాలు కూడా వచ్చాయండి. చెర్రీ టమాటాలు కూడా వేస్తున్నాము చూడండి. చెర్రీ టమాటాలు కూడా వేస్తుంటే ఆల్మోస్ట్ టమాటాలే పావు కేజీ దాకా అర కేజీ దాకా వచ్చేయండి. అండ్ చిక్కుడు కోసామన్నమాట. ఇది చెట్టు చిక్కుడు అండి. యాక్చువల్గా ఆల్రెడీ పోస్ట్ పెట్టాను, ఒక షార్ట్ చేశాను ఛానల్లో చూడండి. చెట్టు చిక్కుడు కూడా వేసాక మనకి ఆల్మోస్ట్ కేజీ వచ్చేయండి. సో అంటే యాక్చువల్గా ఏంటంటే కొంచెం కష్టపడిన దానికి తక్కువ వచ్చినట్టే, బట్ స్టిల్ ఏంటంటే మనకి ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఇంట్లో పెంచుకొని మందు లేకుండా మనం మన ఇంట్లో కూర ఆకులు ఇవన్నీ తీసి, అదే అంటే తొక్కలు వీటిలన్నిటితో కంపోస్ట్ చేసుకుని కెమికల్స్ వేయకుండా చేసినవి. అసలు టమాటా సైజ్ చూసారు అసలు ఎంతెంత ఉన్నాయో చూడండి. ఒక టమాటా ఆల్మోస్ట్ నియర్లీ 100 గ్రామ్స్ ఉందండి. మంచి హైబ్రిడ్ సైజ్ వచ్చింది. అంటే మీరు చూస్తే కనుక ఈ టమాటా చూడండి, మనకి ఇలా వెనకాల కొంచెం ముచ్చుకులాగా వస్తుందండి హైబ్రిడ్ అయితే. అదే మనం మామూలు టమాటా చూడండి, మామూలు టమాటా ఎలా ఉందో చూసారా, ఎలా ఉందో. సో బేసికల్గా ఏంటంటే ఇది ఈ వారం హార్వెస్ట్ మాది. సో మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు మళ్ళీ నేను చేసి చూపిస్తానండి ఎంత వచ్చిందన్నది. మీరు కూడా టమాటా వేసుకోవడం చాలా ఈజీ. రకరకాల టమాటాలు అంటే హైబ్రిడ్ టమాటా, మామూలు టమాటా, ఈ చెర్రీ టమాటా, ఇలాంటి రకరకాలు చిక్కుడు, ఇవన్నీ చిన్న కుండీలో పెంచేసుకోవచ్చు అనమాట.